Hello అండి, welcome to ShePaakam. అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. సో హోలీకి మీరు అందరూ రెడీగా ఉన్నారా? మరి మీ స్వీట్స్ని కూడా రెడీ చేసుకుంటున్నారా? వెరీ గుడ్ అందరూ. సో ఈసారి మనం ఒక కొత్త ట్రీట్తో హోలీని సెలబ్రేట్ చేసుకుందామండి. ఇది హెల్తీ హోలీ డిలైట్ అనమాట. ఈజీగా చేసుకోవచ్చండి చాలా, అలాగే సూపర్ టేస్టీగా కూడా ఉంటుందన్నమాట, అలాగే హెల్తీ కూడా చాలా చాలా. సో ఈ సందర్భంగా మీకు ఈ స్పెషల్ రెసిపీని షేర్ చేయాలనుకుంటున్నానండి. చాలా సింపుల్, చాలా రుచికరంగా ఉంటుందన్నమాట. సో ఇంక చూసేద్దాం మనం మరి ఇది ఎలా ఉంటుందో. సో దీనికైతే మనకు కావాల్సినవి ఏంటి అంటే గోధుమ రవ్వ, సగ్గుబియ్యం, అలాగే బెల్లం ఒక రెండు కప్పులు, గోధుమ రవ్వ ఒక కప్పుడు, సగ్గుబియ్యం ఒక కప్పు, కానీ బెల్లం మాత్రం రెండు కప్పులు, అలాగే జీడిపప్పు, బాదం పప్పు, మనకి నెయ్యి ఒక పావు కప్పు నెయ్యి, అలాగే యాలకుల పొడి అండి. అంతే, చాలా సింపుల్. అసలు మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అక్కర్లేదన్నమాట దీనికి. మీకు చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు దీన్ని. సో ముందుగా దీనికైతే మనం ఏం చేయాలంటే ఒక మిక్సర్ జార్ తీసుకుని అందులో ఈ సగ్గుబియ్యాన్ని అయితే వేసేసేసి పొడి చేసేసుకోవాలండి. అలాగే దీని తర్వాత మనం రవ్వను కూడా వేసేసేసి, గోధుమ రవ్వని, దాన్ని కూడా మనం శుభ్రంగా ఇలా మెత్తగా పొడి చేసేసుకోవాలండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక పాత్ర పెట్టుకుని అందులో మనం నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసుకుని ఆ నీళ్లు మరిగాక మనం ఏం చేయాలంటే ఈ రెండిటిని వేసేసేయాలండి. అంటే ఈ సగ్గుబియ్యం పొడిని అలాగే ఈ గోధుమ రవ్వ పొడిని రెండిటిని వేసేసేసి, అలాగే మనం ఈ బెల్లాన్ని కూడా వేసేసేసి, బెల్లం తురిమి ఉంచుకోవాలండి. మీరు తురిము దంచుకుని ఉంచుకుని ఆ బెల్లాన్ని కూడా వేసేసేయాలండి. బెల్లాన్ని కూడా వేసేసేసి ఈ నెయ్యి కూడా వేసేసి, నెయ్యి, యాలకుల పొడి ఇవన్నీ కూడా వేసేసేసి మీరు బాగా దీన్ని తిప్పాలండి. ఊరికే రవ్వ మనకి తొందరగా మగ్గిపోతుంది కాబట్టి, సగ్గుబియ్యం కూడా పొడి చేసాం కాబట్టి ఇవన్నీ కలిసి శుభ్రంగా బాగా మెత్తగా మగ్గిపోతాయండి మనకి. మగ్గిపోయాక మీరు ఇది శుభ్రంగా తీసేసేసి దీంట్లో అయితే మనం ఇలా కలర్స్ కలుపుకుని ఇలా మూడు లేయర్స్గా వేసుకుని దీన్ని అలా మనం ఆరనిచ్చి దీన్ని ఇలా కట్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. అసలు సూపర్ హెల్తీ కూడా అంతా. మీరు ఇది ఇదైతే మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి ఈ హోలీకి, సరేనా? ట్రై చేస్తారా అందరూ? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరికీ happy Holi. Thank you for watching.